మనందరి కళ్ళల్లో ఆనందాలు నిండుతూ ఉండగా, right person for the right post, ఈ ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్ గా బాధ్యతలు నిర్వర్తించడం జరుగుతోంది డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు.
నేను
డాక్టర్ కంచర్ల అచ్యుతరావు అనే నేను ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ చైర్మన్గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నా కర్తవ్య నిర్వహణలో ఏమరపాటు లేకుండా సభ్యుల అభ్యున్నతి కోసం పాటుపడతానని, రాగద్వేషాలకు తావు లేకుండా 10 మంది శ్రేయస్సును కోరే మంచి పనులను నా శక్తి వంచన లేకుండా చేస్తానని కళామ తల్లి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఫెడరేషన్లో ఉన్నటువంటి 24 క్రాఫ్ట్సే కాకుండా 64 కళలకు చేయూతనిచ్చి వారి అభివృద్ధికి తోడ్పడతానని, అలాగే కళాకారులకు ఎవరికైనా ఇబ్బంది కలిగినా వారికి తోడుగా ఉంటానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఒక వినతిపత్రం ఇస్తే వాళ్ళు ఆలోచిస్తారు. అదే రెండు వినతి పత్రాలు వెళ్ళాయనుకోండి, ఓహో వీళ్ళ యూనిటీ లేదు కాబట్టి చూస్తామంటారు. కాబట్టి మరి కంచర్ల అచ్యుతరావుగా నేను మీ అందరి మనిషిగా చెప్తున్నా, ఈ యొక్క 24 క్రాఫ్ట్స్ అని చాలామంది ఇప్పటికీ ఒక నానుడి. సినిమా ఇండస్ట్రీ అంటే 24 క్రాఫ్ట్స్ అంటారు. 24 కళలు కాదండి సినిమా అంటే, 64 కళలు సార్. 64 కళలు కలిస్తే ఈ 24 కళలు సంక్షిప్తం అయ్యాయి. 64 కళలు తీసుకొచ్చి 24 క్రాఫ్ట్స్ కింద దాన్ని డివైడ్ చేశారండి. కాకపోతే అందరూ మరి 64 కళలు 64 కళలు అన్నారు, కానీ ఈ 24 క్రాఫ్ట్స్ ఎక్కడ కూడా లేదండి. ఇది మనం క్రియేట్ చేసుకున్నది. కాబట్టి మరి 64 కళలు ఉంటేనే ఒక సినిమా రిలీజ్ అవుతుంది. 64 కళలు లేకపోతే ఒక సినిమా అనేది రిలీజ్ కాదు. మరి అందుకే నేను ఏం చెప్తున్నానంటే ప్రతిసారి ప్రతి మీటింగ్లో చెప్తాను నేను, 64 కళలలో ఉన్న ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో అంతమంది ఈ అసోసియేషన్ గూడులోకి రావాలి, అంతమంది మెంబర్షిప్ తీసుకోవాలి, అంతమంది దీన్ని సపోర్టివ్గా ఉంటేనే మనం అనుకుని సాధిస్తాము, గవర్నమెంట్ కూడా అర్థమవుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, షూటింగ్స్లో చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతున్నాయి, పిల్లలు చదివించుకోలేని పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ పోవాలంటే బయట మనిషికి ఏ విధంగా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందో అలా కళాకారుడు కూడా గవర్నమెంట్ సపోర్ట్ చేయాలని మనసావాచ కోరుకుంటూ, మరి మీ అందరూ సపోర్ట్ ఇస్తే గవర్నమెంట్తో ప్రతి విషయాన్ని చర్చించి మనం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక సినిమా ఇండస్ట్రీ ద్వారా ఇంత బెనిఫిట్ గవర్నమెంట్కి వస్తుందా అని మనం తెలియచెప్పగలిగిన ఇండస్ట్రీ ఏది ఉందంటే అది ఫిల్మ్ ఇండస్ట్రీ అండి. ఎందుకంటే ఏ ఒక్క ఇండస్ట్రీ మీద ఇంత డబ్బులు గవర్నమెంట్కి రావండి, ఫిల్మ్ ఇండస్ట్రీ మీద అంత ఇన్కమ్ వస్తుంది. మరి ఆ ఇన్కమ్ గవర్నమెంట్కి మనం చూపించగలిగినప్పుడు గవర్నమెంట్ కూడా మన మీద ఇంట్రెస్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి మనం ఇందమ్మంటే అందమ్మ అంతే కదండి. మనం ఏది ఇవ్వకపోతే రిటర్న్ ఏమి ఆశించడం చాలా తప్పు. కాబట్టి మరి ఫిల్మ్ ఇండస్ట్రీ ఎందుకు విడిపోవాలి, ఎందుకు ఆంధ్ర రాష్ట్రం సెపరేట్ అవ్వాలనేది గవర్నమెంట్ మనం చెప్పగలిగితే గవర్నమెంట్ ఒక డే స్టెప్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మరి అలాంటి పరిస్థితుల్లో మనకు కూడా మంచి జరుగుతుందని సభాముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ యొక్క ఫెడరేషన్కి చైర్మన్గా ఏకగ్రీవంగా నేను ఎన్నికవ్వడం, మరి నా విశాఖపట్నం, నా ఉత్తరాంధ్ర, నా ఆంధ్రప్రదేశ్, నా భారతదేశం. ఏం సార్, ఎప్పుడు కూడా ఒక మనిషికి స్వార్థం ఉండాలండి. స్వార్థం లేకపోతే మనిషి ఎదగలేడు. నా అనే స్వార్థం లేకపోతే ఏ మనిషి ఎదగలేడు. చాలా మంది అంటారు.